కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు గ్రామంలో సరయూ ఫంక్షన్ హాల్లో బీజేపీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ మరియు పల్లెకు పోదాం సన్నాహక సమావేశం సభాధ్యక్షులు ప్రత్తిపాడు నియోజకవర్గ కన్వీనర్ గంటా బాలుదొర అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర బీజేపీ ప్రధాన కార్యదర్శి సాగి కాశీ విశ్వనాథ్ రాజు, రావూరి సుధా హాజరై పల్లెకు పోదాం కార్యక్రమంలో ప్రతి కార్యకర్త నాయకుడు 24 గంటల పాటు ప్రవాస యోజన చేసి వివిధ రంగాలలో ఉన్న వ్యక్తులను కలిసి పార్టీలోకి ఆహ్వానించడం, కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకువెళ్లడం, రాబోయే ఎన్నికల్లో మరొకసారి కేంద్రంలో మోడీని ప్రధాని చేయడం, రాష్ట్రంలో బీజేపీకి ఒక్కసారి అవకాశం కల్పించే విధంగా నాయకులు కార్యకర్తలు కష్టపడి పనిచేయాలని సాగి కాశీ విశ్వనాథ్ రాజు కోరారు. బీజేపీ కాకినాడ జిల్లా అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్ మాట్లాడుతూ కార్యకర్తలు నాయకులు ఈ 50 రోజుల ఎన్నిక సమయంలో అందరూ సమయాన్ని ఇచ్చి కష్టపడి పనిచేయాలని కోరారు.
ఈరోజు ప్రత్తిపాడు అసెంబ్లీకి రావడం జరిగింది. 175 అసెంబ్లీలకి, 25 పార్లమెంట్లకి ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ అని 37 డిపార్ట్మెంట్లతో మేము కమిటీ వేసుకున్నాం. అందులో భాగంగా ప్రతి అసెంబ్లీని పర్యటించి ఇక్కడ పరిస్థితులు తెలుసుకోవడం జరుగుతుంది. నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధిని ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రతి కార్యకర్త 3 రోజులు 24 గంటల పాటు 3 రోజులు 9, 10, 11లో వెళ్ళి అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు తెలియజేయాలి. అదేవిధంగా లబ్ధిదారులతో సమావేశం అయ్యి మోడీ గారు చేసిన అభివృద్ధిని వాళ్ళతో పంచుకోవాలి. ఇలాంటి కార్యక్రమంలో పని విభజనలో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అదే సందర్భంలో ఈ అవినీతి ప్రభుత్వాన్ని, ఈ అరాచక పాలనని దించడానికి బీజేపీ సిద్ధం అన్న మెసేజ్ కూడా మేము ఇస్తున్నాం. ఎంత దారుణమైన పరిస్థితి ఉందంటే గ్రామంలో కానీ స్టేట్ రహదారులు కానీ దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయి. ఈరోజు ఒక గర్భిణీ స్త్రీ ఆ రోడ్లలో వెళ్తే జగనన్నయ్య ఉచిత ప్రసవ కానుక అనే ఒక కార్యక్రమం తీసుకున్నాడు. ఆయన ఆ రోడ్లో వెళ్ళిన వెంటనే 1 కిలోమీటర్ దూరంలోనే గర్భిణీకి ప్రసవం అయ్యే పరిస్థితి. ఎందుకంటే వారి ఉద్దేశం ఈ సిజేరియన్, ఈ హాస్పిటల్ ఖర్చులు ఎక్కువైపోతాయి, ప్రజలకు ఆ భారం ఉండకూడదని చెప్పి ఆయన రోడ్లు వేయకుండా అలా ఉంచాడు. సంపూర్ణ మద్యపాన నిషేధం అని తర్వాత దశల వారీ మద్యపాన నిషేధంగా మార్చి, ఆ దశల వారీ అంటే ఏంటో అనుకున్నాం మనం, కానీ అదొక స్పిరిట్ ఇచ్చి ఆ బాత్రూమ్ క్లీన్ చేయాలంటే యాసిడ్ ఎలా వాడతామో అలాంటి మందు.
అసెంబ్లీ కన్వీనర్ గంటా బాలుధర, అలాగే మనకి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మన సాగి కాశీరాజు గారు, మన ప్రాంతం వారినే. సర్వరం ఆ గ్రామాల్లోకి వెళ్తే ఆయన చుట్టాలు చాలామంది పరిచయం అయ్యారు. వెంటనే ఆయన ఫోన్ చేసి పరిచయం చేసుకోవడం కూడా జరిగింది. అలాగే నా తోటి నాయకులు, కార్యకర్తలు, మీ అందరు కూడా నమస్కారాలు.
ఎలక్షన్ ఇంకా 2 నెలలే ఉంది. ఎలక్షన్ ఏ విధంగా నడపాలనే ఉద్దేశంతో ఒక కమిటీని కూడా వేసుకోవడం జరిగింది. ఆ కమిటీలో ఎవరు వచ్చారు అని అటెండెన్స్ తీసుకోవడం జరిగింది. దగ్గర 36 మంది వచ్చారు. మామూలుగా అయితే ఆ లిస్టు ప్రకారం అయితే 70 మంది వరకు రావాల్సి. మీటింగ్స్ కండక్ట్ చేసుకుంటా ఉన్నాం రెగ్యులర్గా, చాలా ఇంపార్టెంట్. అప్పుడే పెద్దోళ్ళు వస్తారు. మన ఇంటర్నల్గా మీటింగ్స్ పెట్టుకున్నప్పుడు కొంత పని ఉండి ఆగిపోయినా కొంతవరకు పర్లేదు, అన్ని మీటింగ్స్ అటెండ్ అవ్వం. కానీ ఇలాంటి మీటింగ్స్లో మాత్రం ముఖ్యంగా కన్వీనరు, అలాగే మండల అధ్యక్షులు, ప్రత్యేక సిబ్బందులు ఉంటే ప్రయాణానికి అలాంటి మన వ్యవస్థ కోసం మనం తప్పకుండా ఏళ్ల క్రితం చూస్తే కనుక ఇదే సమయంలో ఇంటింటికి బీజేపీ అనే కార్యక్రమం చేసాం.
జనం కూడా జనం అది వీడియో పెట్టలేదనుకో ఇందులో వస్తుంది.
ఎందుకంటే అప్పుడు నేను కన్వీనర్. సో అప్పుడు మనకి ఇంత సంస్థాగతంగా ఇంత బలం ఉండేది కాదు. ఎక్కడైతే కార్యకర్తలు ఉన్నారో అక్కడికి ఆ గ్రామాలకే వెళ్ళేవాళ్ళు. తూర్పు లక్ష్మీపురంలో సత్యవాడ వెంకటేశ్వర గారు, ఇలాగ కొన్ని గ్రామాల్లోనే తిరగలిగాం. కానీ ఇప్పుడు సంస్థాగతంగా మన విస్తారకులు కూడా చాలా మంచి, చాలా గట్టిగా పనిచేయడం జరిగింది. రోజు ఇక్కడికి వచ్చి ప్రతిరోజు ఆదివారం తప్ప ఆదివారం ఒక్కరోజు ఆయనకి సెలవు కుటుంబంతో గడపడానికి. ప్రతిరోజు ఆయన శ్రమ పడడం మన అందరితో మనలో.
బాధ్యత మీ మీద ఉంది. ఆ మండలంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో ఆ పని విభజన చేయాలి. ఆల్రెడీ ఏమైనా చేశారా? ఏ మండలానికి మీ మండలంలో ఎన్ని గ్రామాలు కాదు, మండల పదాధికారులు ఎంత 100% అయినట్టు మీకు మనకి ఇచ్చారు. దయచేసి అవి చదవండి. మీరు అవి ప్రింట్లు తీసుకోవాలి. మీరు 41 గ్రామాలకి 41 కిట్లు తయారు చేసుకోవాలి. ఈ పేపర్తో పాటు ఒక పాంప్లెట్ వస్తుంది, కరపత్రం. దాంతోపాటు బూత్ లిస్ట్ కూడా ఇస్తే పనిలో పని గ్రామంలోకి వెళ్ళినప్పుడు చాలామంది సింపథైజర్స్ వస్తారు మనకి. పార్టీలో ఎలా జాయిన్ అవ్వాలి, ఎవరిని కాంటాక్ట్ చేయాలో వాళ్ళకి తెలియదు. మీరు వెళ్ళినప్పుడు వివిధ వర్గాలు, ఒక రైతులైతేమి, మహిళలైతేమి, యువకులైతేమి, సొసైటీలో ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే ఓడిపోయిన సర్పంచులు కానీ, గెలిచిన సర్పంచులు కానీ, ఇలా రకరకాల వ్యక్తులు ఉంటారు. ఈ 24 గంటల్లో మనం 18 రకాల కార్యక్రమాలు చేయాలి. అందులో 18 రకాల కార్యక్రమాలు వివరాలు ఉన్నాయి. మొట్టమొదటిగా మనం బూత్ సమావేశం ఏర్పాటు చేసుకోవాలి. బూత్ సమావేశంలో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో, ఉన్న వాళ్ళలో ఇన్యాక్టివ్ ఎవరయ్యారు వాళ్ళందరినీ కలుపుకుని ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవాలి.
ఆ వివరాలు మనకు ఉండాలి. అదే కాకుండా పూర్వం నుంచి జనసంఘ నుంచి ఉన్న వ్యక్తులు కొంతమంది ఉంటారు. వాళ్ళ పార్టీ మీద విపరీతమైన ప్రేమ ఉంటుంది, కానీ ఇప్పుడు ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదని ఒక బాధ ఉంటుంది. వాళ్ళని కూడా మనం ఆ గ్రామంలోకి వెళ్ళినప్పుడు తెలుస్తుంది, ఊళ్ళో వాళ్ళు చెప్తారు ఆయన ఉన్నారని పూర్వం నుంచి అని, వాళ్ళని కలవాలి. అదేవిధంగా వివిధ క్షేత్రాల్లో పెద్దలు ఉంటారు, ఆర్ఎస్ఎస్ కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ, బజరంగ్ దళ్ కానీ, బిఎంఎస్ కానీ, వాళ్ళు కూడా కలిసి ఇలా భారతీయ జనతా పార్టీ గావ్ చలో అభియాన్ పల్లెకి పోదాం కార్యక్రమంలో మీ దగ్గరికి వచ్చాం అని మనం మాట్లాడితే చాలా సంతోషిస్తారు. ఆ ఊళ్ళో విషయాలు తెలుస్తాయి మనకి. అదేవిధంగా ఆ గ్రామంలో ఉన్న సర్పంచ్ గారిని, సొసైటీ అధ్యక్షులు, వీళ్ళందరూ కూడా ప్రభావవంతమైన వ్యక్తులు. ఒక సర్పంచ్ గెలిచాడంటే గ్రామంలో ఆయన ఎంతో కొంత శక్తి లేకుండా గెలిచే వ్యక్తి కాదు. కానీ సర్పంచులు అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నారు. పంచాయతీ నిధులు దుర్వినియోగం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని కొంచెం బీజేపీ సమర్థించిన వల్లనే పంచాయతీ సర్పంచులకి కొంత మనకు అనుకూలంగా ఉంది, వాళ్ళ మీద వ్యతిరేకత ఉంది. ఆ విషయాలు కూడా వాళ్ళతో డిస్కస్ చేయాలి. సొసైటీ అధ్యక్షులు ఈ రైతులకి రుణాలు వేస్తూ ఉంటారు పంటల మీద, దాని మీద ఒకసారి విచారణ. అదేవిధంగా ప్రతి గ్రామంలో దేవాలయాలు ఉంటాయి. ఆ దేవాలయాల్లో పూజారులు ఎన్నో తరాలుగా హిందూ ధర్మం కోసం వాళ్ళు పోరాటం పనిచేస్తూ ఉంటారు. తాతలు, తండ్రులు అలాగా వాళ్ళే.